అయితే బులెటిన్లో Breaking News చూద్దాం. తెలంగాణ చరిత్రలోనే మొదటిసారి మహిళా సమాఖ్య సభ్యులకు యూనిఫామ్ చీరలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అరవై మూడు లక్షల మంది పొదుపు మహిళా సంఘ సభ్యులకు యూనిఫామ్ చీరలు ఉచితంగా ఇవ్వాలంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మహిళా సంఘాల యూనిఫామ్ చీరల కోసం ప్రత్యేకంగా డిజైన్లను తయారు చేయించారు. మహిళా సంఘాల కోసం తయారు చేసిన చీరలను మంత్రి సీతక్కకి సెర్ప్ సీఈఓ దివ్య దేవరాజన్ చూపించారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో త్వరలోనే యూనిఫామ్ చీరల డిజైన్లను త్వరలో ఫైనలైజ్ చేయనున్నారు. చీరలు ఫైనలైజ్ చేసిన తర్వాత అరవై మూడు లక్షల మంది పొదుపు స్వయం సహాయక మహిళా సంఘ సభ్యులకు చీరలను పంపిణీ చేయనున్నారు. BRS ప్రభుత్వ హయాంలో బతుకమ్మ చీరలను మహిళలకు పంపిణీ చేశారు. Congress ప్రభుత్వం ఏర్పాటయ్యాక బతుకమ్మ చీరల పథకానికి బ్రేక్ పడింది. ఇప్పుడు మహిళా సమాఖ్య సభ్యులకు రేవంత్ సర్కార్ చీరలను ఇవ్వనుండటంతో ఇది బతుకమ్మ చీరలకు ప్రత్యామ్నాయం అవుతుందా అన్న కోణంలో చర్చ మొదలైంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. Nagendra, over to you.
Thank you Jemima. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మరో కీలకమైనటువంటి నిర్ణయాన్ని ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుందనే చెప్పాలి. ఎప్పుడైనా సరే గత పదేళ్లుగా కూడా BRS ప్రభుత్వం బతుకమ్మ వస్తుందంటే చాలు బతుకమ్మ చీరలన్నింటినీ కూడా మహిళలకి పంపిణీ చేసేది. కానీ Congress అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా ఎప్పుడూ లేనటువంటి విధంగా మహిళా సంఘాల సభ్యులకి, మహిళా సంఘాల మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా కొన్ని చీరలను, యూనిఫామ్ చీరలని మంత్రి సీతక్క దగ్గరుండి మరి డిజైన్ చేయిస్తున్నారు. ఇప్పటికే ఆ డిజైన్ చేయించినటువంటి చీరలన్నీ కూడా ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే ఆ సీతక్క కార్యాలయానికి రావడం జరిగింది. సెర్ఫ్కి సంబంధించినటువంటి సీఈఓ దివ్యా దేవరాజన్ ఈ డిజైన్ చేసినటువంటి ప్రత్యేకంగా మహిళా సంఘాలకు ఇవ్వాలనుకున్నటువంటి చీరలని డిజైన్ చేసిన చీరలన్నింటిని కూడా ప్రస్తుతం మంత్రి సీతక్కకి చూపించడం జరిగింది. ప్రస్తుతం మంత్రి సీతక్కకు చూపించినటువంటి చీరలన్నింటిని కూడా సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆయనకి చూపించిన తర్వాత ఫైనల్ చేసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై మూడు లక్షల మంది మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ చీరలని పంపిణీ చేయాలనేటటువంటి ఆలోచనలో ప్రస్తుతం ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం బతుకమ్మ చీరలకి ధీటుగా మహిళా సంఘాలకి ఇచ్చేటటువంటి చీరలను అయితే ప్రత్యేకంగా డిజైన్ చేయిస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం. ఎందుకంటే ఒకవైపు Congress అధికారంలోకి వచ్చిన తర్వాత బతుకమ్మ చీరలకి చెక్ పెట్టింది, ఆటి ప్లేస్లోనే ప్రస్తుతం మహిళా సంఘాలకు సంబంధించి ప్రత్యేకంగా యూనిఫామ్ చీరలని డిజైన్ చేసి ప్రత్యేకంగా మహిళలకు పంపిణీ చేయాలనేటటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. సీఎం వచ్చిన తర్వాత, సీఎం ఫైనల్ చేసిన తర్వాత చీరలని మహిళా సంఘాలకు రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై మూడు లక్షల మంది మహిళా సంఘాల మహిళలందరికీ కూడా ఈ చీరల్ని పంపిణీ చేయబోతున్నారని చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఇది అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటనగా ప్రస్తుతం Congress కి సంబంధించినటువంటి మహిళా నేతలు కానీ అదేవిధంగా Congress చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Jemima.
Right, thanks for the updates Nagendra.